మిత్రులందరికీ ఉద్యోగ ఈ రోజు ఏదైతే Shankaranna సంస్మరణ జరుపుకుంటున్నామో ఇది గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ గా పెట్టుకోవడం జరిగింది. ఈ స్తూపం కలరేయాలి, తర్వాత స్మరించుకోవాలనేటువంటిది దాదాపుగా ఒక రెండు సంవత్సరాల కాలం నుండి కుమారు, నేను, ఇంకా మిత్రులు చాలా మంది తర్జనలు భర్జనలు పడతా ఉన్నాం. చేయాలి చేయాలనేసి అంటే ఎవరు పట్టించుకోవట్లేదు, ఏం చేయాలనేసి చాలా సందర్భాల్లో చాలా అది పడుతున్నప్పటికీ మొన్న జీవనన్న వల్ల అమ్మ చనిపోయిన రోజు నుండి స్టార్ట్ చేసినాం సీరియస్ గా. దాదాపు కుమారన్న చెప్పినట్టుగా కుమారన్నకు మాకు చాలా సీరియస్ గా గొడవ కూడా అయింది దీని విషయంలో. పోయేద్దాం పోదాం పదండి, పోయి నలుగురం అన్నమై కలిసిపోయి ఆ స్తూపానికి జెండా ఎగరేసి నివాళులు అర్పిస్తాం అంటే నలుగురం కాదు, ఖచ్చితంగా కలర్ చేయాల్సిందే అనేసి ఒక Shankaranna స్తూపమే కాదు, Shankaranna స్తూపంతో పాటు గుట్ట అన్నది దేవేంద్రక్క తర్వాత ఇతర కూడా చాలా స్తూపాలు ఉన్నాయి. ఆ కుటుంబ మొత్తంగా ఆ స్తూపాలన్నింటినీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం చేస్తామా, అక్కడ పార్టీ చేస్తుందా? పార్టీలు అయితే ఉన్నాయని చెప్తున్నారు కదా, ఆ పార్టీ వాళ్ళు చేస్తే వాళ్ళు చేయని, వాళ్ళు చేయని ఎడల మనం చేద్దాం, ఇది కాదు అనేసి సార్ చాలా సీరియస్ గా ఇటు కుమార్ కుమార్ అన్నకు మాకు తర్వాత ఇటు సత్యన్నకు వీళ్ళ ఒకటే రోజున ఒక నాలుగైదు సార్లు గంటలు గంటలు తర్జనలు బర్జలై మాట్లాడుకొని లాస్ట్ కు జీవనన్న వాళ్ళ ఇంటికాడ డేట్ పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు మిత్ర మిత్రులందరూ వస్తారు, ఆ రోజు మాట్లాడుకుందాం, ఈ ఏడో తారీఖు అడావుల్లో పోయి చేయడం కాదు, ఖచ్చితంగా కలర్ వేపిద్దాం అనేసి ఆలోచన చేసి ఒక సందర్భంగా సీరియస్ గా మా ఇద్దరికైతే తర్వాత తెలిసింది అన్న వాళ్ళు చెప్పారు కుమారన్న బాధపడ్డాడు నేను మాట్లాడినటువంటి మాటలకు, అంటే వేరే ఉద్దేశంగా మాట్లాడలేదు, ఆగండి తొందరపడకండి, కాకపోతే కలర్ వేయడం కోసం కొంచెం డేట్ ఫిక్స్ చేసుకోవాలనేసి కొన్ని అది చేసినాం. తర్వాత ఇవే కాకుండా అమరవీరుల కుటుంబాలు, ఇవాళ మనం బతుకున్నాం సరే, మనం బతుకుండి చాలా కష్టాలు పడుతున్నాం, తిండికి లేక అనేక రకాల ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లనే మన ఈ Shankaranna దగ్గర పనిచేసినటువంటి వాళ్ళు, తర్వాత అన్న మిగతా కామ్రేడ్స్ అందరూ చాలా మంది అమరులైనటువంటి వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలు తీవ్ర పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ రోజు వాళ్ళ కనీసం పట్టించుకొని పోయే వాళ్ళు, వాళ్ళ కుటుంబాలకు ధైర్యాన్ని ఇచ్చి మాట్లాడే వాళ్ళు కూడా లేరు. కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబాలను కూడా మనం పోయి వాళ్ళతో మాట్లాడి పరామర్శించి మాట్లాడి వాళ్ళ ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఖచ్చితంగా చేద్దాం కుమారన్న అనేసి మాట్లాడుకొని ఆ రోజు డేట్ పెట్టుకొని ఇవన్నీ చేసుకోవడం జరిగింది. ఇప్పటికి చాలా మంది చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలు బాధపడుతున్నాయి. మేము మేము స్తూపం మా స్తూపం కట్టండి, మాకు స్తూపం కట్టండి, మేము స్థలం ఇస్తామని కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటి కుటుంబాలు ఏడ్చుకుంటూ కనీసం గుర్తింపు లేదు మా కుటుంబాలకు, చనిపోయారు కదా మేమే స్థలం ఇస్తాం, మా స్థలాల కాడ కనీసం మీరు స్తూపం కట్టారు రాండి అనేసి కూడా బదులాడుతూ ఉన్నారు. కనీసం పోయే సోయి కూడా మనకి ఎవరికి లేదు. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మిత్రులారా, ఇదే కాకుండా ప్రతి సంవత్సరం Shankaranna సంస్మరణ సభ పాటుగా మిగతా స్తూపాలను కూడా స్మరించుకుంటూ వాళ్ళ కలర్ వేయడమో, తర్వాత ఆ కుటుంబాలను కలవడం ప్రధానమైనటువంటిది. ఆ యొక్క కుటుంబాలను కలిసి వాళ్ళని ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం మన అందరిపైన ఉన్నది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అట్లాంటి సహకారం చేస్తారని కోరుకుంటూ, అట్లాగే నా వంతుగా అమరవీరుల కుటుంబాలకు, ఆరోగ్యరీత్యా కుటుంబాలకు సంబంధించినటువంటి సరే అటువంటి చేస్తా ఉన్నాం. తర్వాత అన్న వాళ్ళు కూడా కొంత చేస్తున్నప్పటికీ కూడా ప్రధానంగా అమరవీరుల కుటుంబాలను గుర్తించి బాగా హీనంగా ఉన్నటువంటి వాళ్ళకు ఆర్థికంగా సాయం చేసి కొంత తోడుగా నిలబడితే బాగుంటుందని ఆశ నాది. నేను ప్రతి నెల కనుక ఐదు వందలు నా స్తోమత, నేను ఉన్నటువంటి చాలా బీదరికం, నా స్తోమత ప్రతి నెల ఐదు వందలు ఇస్తాను వాళ్ళకి అమరవీరుల కుటుంబాల కోసం. ఓకేనా?
Thank you అన్న.